Hi guys, welcome to my channel. First time మన ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. లక్ష్మీ లక్కీ వ్లాగ్స్ మరిన్ని వీడియోస్ కోసం మీ ముందుకు వస్తాను. విలేజ్ వీడియోస్, రకరకాల వీడియోస్తో మీ ముందుకు వస్తాను. ఏంటి హడావిడి అనుకుంటున్నారు? ఏం లేదండి, వినాయకచవితి కదా. రెండో రోజు అయితే వీడియో పెట్టడం లేట్ అయిందనమాట. మూడో రోజు ఈరోజు ఈరోజు దేవుడి విమ నిమజ్జనం కదా, అన్నదానం అయితే చేస్తున్నారనమాట. ఇది మధ్యాహ్నం భోజనాలు కాదు, రాత్రికైతే చేస్తున్నారు. ఎందుకంటే మధ్యాహ్నం చేయట్లేదు అనేసి మా అమ్మోళ్ళ ఊర్లోనే రెండు బొమ్మలు అయితే పెడతారనమాట. ఊళ్ళో ఒకటి, మా ఒడ్డుపాలెంలో ఒకటి అయితే పెడతారు. అక్కడ ఊళ్ళో అన్నదానం చేస్తున్నారు, జనాభా ఏమీ ఎక్కువ రారు అనేసి మళ్ళీ మేమైతే మా రాత్రిపూట భోజనాలు పెట్టారు. అవి రెండు గంటలకి అట్లా స్టార్ట్ చేశారనమాట. ఎక్కడోళ్ళందరూ వచ్చేస్తారనమాట. అందరూ వచ్చి హడావిడిగా అయితే చేస్తున్నారు, వంటలు రెడీ చేస్తున్నారు. బిర్యానీ, గోంగూర, పెరుగు చట్నీ, తెల్లన్నము, సాంబారు, రసము, రకరకాల అయితే చేశారు. అవి చేయడానికి నాకు వీడియో తీయడానికి టైం తీసుకోలేదు, కుదరలేదు. ఎందుకంటే అందులో నేను కూడా పనిచేస్తున్నాను కాబట్టి. ఈ వీడియో తీసింది మా కోడలి పిల్ల తీసింది, నేను కూడా పని చేస్తున్నాను, అందుకే తీయడానికి కుదరలేదు. ఎవరెవరి పాటికైతే వాళ్ళు పనుల మీద ఉన్నారనమాట. టమోటాలు, ఎర్రగడ్డలు ఇట్లాగా కట్ చేయడానికి అందరూ అయితే వచ్చేస్తారనమాట దేవాలయం దగ్గరికి. చాలా చాలా సరదాగా అయితే ఉంటుంది. అయితే విలేజ్లలో ఏదైనా ఫెస్టివల్స్ అవి చేసుకోవాలంటే చాలా బాగుంటుంది. అంటే సరదాగా ఒక దగ్గర కూర్చొని బాగా మాటలతో సరదాగా గడిచిపోతూ ఉంటుంది అన్నమాట. విలేజ్లలో ఏదైనా ఫెస్టివల్స్ అయితే చాలా బాగుంటుందండి. ఆ వాతావరణానికి, అక్కడ ఉండేది నేనేను, ఆ వాతావరణానికి, ఆ చల్లటి ప్రదేశము, నలుగురితో మాట్లాడుకోవడం అదంతా బాగుంటుంది. ఆ గుడి అయితే ఆ పోలేరమ్మ గుడి అనమాట. పోలేరమ్మ గుడి దగ్గరే మాకు వినాయకుడిని పెట్టుకుంటాము. మా కూతురు కూడా పెంచుతుంది అనమాట తెల్లగడ్డలు అవన్నీను. చాలా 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 సరదాగా అయితే జరుగుతుంది. ఒక పొయ్యి మీద బిర్యానీ, ఒక పొయ్యి మీద రసము, ఇట్లాగైతే చాలా రకాలైతే నాలుగైదు ఐటమ్స్ అయితే చేశారు. ఇవన్నీ రాత్రి భోజనాలకి, మధ్యాహ్నం అయితే కాదు. వంట మాస్టర్ని పిలిపించారన్నమాట బయట నుంచి. వంట మాస్టర్ అయితే అన్నీ చేశారు. అతను బాగా చేస్తారు. ప్రతిసారి మా ఊర్లో ఇట్లాగ వినాయక చవితులకు కానీ, రామయ్య ఉభయాలకు కానీ ఏమైనా అన్నదానాలు చేయాలంటే అతన్నే పిలిపించుకొని చేయించుకుంటారు. మా వదిన, మా చిన్నమ్మ, మా పెదమ్మ, అందరు, మా అక్క, అందరూ అందరూ చాలా మంది ఉన్నారనమాట. అందరూ వచ్చి సరదాగా అయితే చేసేస్తారు. తలా ఒక పని అయితే చేస్తారు.
ఒక్కొక్కరు ఒక్కొక్క వస్తువు అయితే తీసిస్తారండి. అన్నదానం అంటే ఒకరు ప్లేట్లు, ఒకరు బియ్యము, ఒకరు గ్లాసులు, ఒకరు అరటిపళ్ళు, ఒకరు స్వీటు, ఇట్లాగైతే అందరూ అయితే తీసిస్తారు. మధ్యాహ్నం భోజనాలకైతే రెడీ అయిపోయినది. రాత్రి భోజనాలకైతే అందరూ కూర్చొని దేవుడు భజన అయిపోయిన తర్వాత అందరికైతే అన్నదానం చేశారనమాట. అందరూ వచ్చి చేసి తింటారనమాట. ఒకరని కాదు, ఊరు ఊరంతా తింటారు. వినాయకుడికి దేవుడికి చేస్తే చాలా మంచిది కదా, అందుకే అందరూ వచ్చి తినేసిపోతూ ఉంటారనమాట. దేవుడి కాడ విలేజ్లలో చాలా చాలా సరదాగా ఉంటుంది. మొత్తానికైతే టపాసులు గిపాసులు అన్నీ పేల్చేశారండి. చాలా చాలా బాగుందనమాట. ఈ మూడు రోజులైతే బాగా ఎంజాయ్ చేశాను. చాలా రోజుల తర్వాత అయితే వినాయక చవితి చూశాను అనమాట. అన్నదానాలు అవన్నీ అయిపోయిన తర్వాత భజన అయితే వేస్తారు. అంతలోకి వర్షం పడిపోయింది. భజన వేయడానికి ఒక పది నిమిషాలు టైం తీసుకున్నారనమాట. కొంచెం వర్షం ఆగిన తర్వాత భజన వేయచ్చు అనేసి. అన్నదానం అయిపోయిన తర్వాత అయితే భజన వేసారనమాట. ఒక గంట గంట అయిపోయిన తర్వాత భజన వేసిన తర్వాత మళ్ళీ లడ్డు పాట, బొడ్డులో రూపాయి బిళ్ళ, కలిచము ఇవన్నీ అయితే పాట పెట్టుకున్నారు. ఆ లడ్డు వచ్చి మా వదినోళ్ళు పాడారనమాట. రూపాయి బిళ్ళ వచ్చి తమ్ముడు పాడారు. కలిసి వచ్చి ఇంకొక వదిన అయితే పాట పాడింది. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని వీడియో.